నేనైతే మళ్ళీ మీ ముందుకి ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే వచ్చేసాను నేను. సో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. Friends, మొన్న అయితే మీకు రామచిలకల గూడు అనేది చూపించాను కదా. ఈ రోజు అయితే మీకు ఆ, పిచ్చుకల గూడు అనేది ఎలాగుంటుందో మీకైతే చూపిస్తాను, పదండి. ఫ్రెండ్స్, మీకైతే కనిపిస్తుందా? అదైతే పిచ్చుకలు పెట్టుకుంటాయి అనమాట. గూడైతే తాడి చెట్టు మీద ఉంది. నేనైతే ఎక్కలేనని కింద నుంచి వీడియో తీస్తున్నాను అనమాట, జూమ్ చేసి. మీరైతే చూడొచ్చు, అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒక గూడు. మొత్తం ఎండిపోయాయి అనమాట. ఫ్రెండ్స్, ఈ గూడు అనేది పిచ్చుకలు అనేవి నిర్మించుకుంటాయి అనమాట. పిచ్చుకలు ఉంటాయి కదా, అవి తాడి చెట్టు కొమ్మల కొమ్మల చివరన అయితే ఆ గూడు అనేది నిర్మించుకుంటాయి పిచ్చుకలు అనేవి. ఇప్పుడైతే చాలా వరకు అంతరించిపోయాయి అనమాట. నేను ఎంతో వెతికితే కానీ దొరకలేదు ఫ్రెండ్స్. ఇదైతే ఇది కూడా ఆల్మోస్ట్ పాడైపోయింది, మొత్తం ఎండిపోయింది అనమాట. పిచ్చుకలు అయితే ఏమి లేవు లోపలైతే, మొత్తం ఎండిపోయి సగం రాలిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే అప్పట్లో మన పాతకాలంలో అయితే చాలా పిచ్చుకలు అనేవి ఉండేవి, ఎక్కడ చూసినా అవే తాడి చెట్లకు పట్టేసి ఉండేవి అనమాట. ఇప్పుడైతే మొత్తం అంతరించిపోయాయి ఫ్రెండ్స్ ఇప్పుడైతే. ఫ్రెండ్స్, అలాగే మొన్న నేనైతే రామచిలకల గూడు ఎలా నిర్మించుకుంటాయి అనేది నేను షార్ట్ వీడియోలో పెట్టాను ఫ్రెండ్స్. మీరైతే మీరు మీకు చూడాలనుకుంటే ఇక్కడ కింద వీడియో వీడియో కింద ఇస్తున్నాను, చూడాలనుకుంటే చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను మీకైతే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, bye bye.